Tula Rasi వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలంగా ఉన్నప్పటికీ ఖర్చులు అధికంగా ఉంటాయి. వ్యయ భాగ్యాధిపతి అయిన బుధుడు జన్మరాశిలో ఉన్నారు. రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో ఉన్నారు. కార్యక్రమంలో ఎంత కష్టపడినప్పటికీ ఫలితం తక్కువగా రావడం, ఖర్చులు అధికంగా ఉండడం, ఒక పనికి ఇంకో ఖర్చు అవడం, దాని మీద మళ్ళీ ఏదైనా అప్పు చేసి చేయడం, అప్పు చేయకుండా ఉండాలి, ఉన్నదాంతం సర్దుకోవాలి అనే భావంతో ఎక్కువగా ఉంటారు. అలాగే ఉండడం మంచిది. అయితే ఈ వారమే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది ఫైనాన్స్ పరంగాను. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా, సంకోచం లేకుండా మీ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోండి. ఉద్యోగంలో మంచి మార్పులు వస్తాయి. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి. తృతీయ షష్టమాధిపతి అయిన గురువు దశమంలో ఉన్నారు, బలంగానే ఉన్నారు. లాభాధిపతి అయిన రవి ద్వితీయంలో ఉన్నారు. సంతానపరంగా సహోదరి సహోదరి మధ్య అనుకూలత ఏర్పడుతుంది. సంతానం మంచి సంబంధం కుదురుతుంది. ఎన్ని ఉన్నా సరే మనోధైర్యం సరిపోక మనోవేదన ఎక్కువగా ఉంటుంది వీరికి. ఎటు వెళ్తోంది, ఎలా వెళ్తున్నాం, జీవితం ఏంటి, ఎలా ఉంటుంది, కెరియర్ పరంగా ఎలా ఉంటుంది, ఈ జీవితం ఇంతేనా, ఇంకెన్నాళ్ళు ఇలాగ ఉంటుంది అనే భావన ఉంటుంది. అది అందరికీ కాదండి, కొంతమందికే. అయితే కొంతమందికి దశ అంతర్దశలు బట్టి, వాళ్ళ జాతకాన్ని బట్టి, గోచారం బట్టి ఉంటుంది. Tula Rasi వారికి మధ్యస్థ ఫలితాలే ఉన్నాయి. ఖర్చులు అధికంగా ఉంటుంది, వాటిని అధిగమించండి. సాధ్యమంతకు తగ్గించడానికి చూడండి. స్పెక్యులేషన్స్కి దూరంగా ఉండడం, అదేవిధంగా షేర్ మార్కెట్కి దూరంగా ఉండడం చెప్పదగినది. ఇన్వెస్ట్మెంట్ రూపేణా ప్రస్తుతానికి ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఉన్నధనాన్ని సేవింగ్ చేసుకోవడం లేదా దాచుకోవడం చెప్పదగిన సూచన. వ్యాపార పరంగా కూడా ఉన్న వ్యాపారాన్ని నడిపించుకుంటూ కొత్త వ్యాపారాల జోలికి కొంతకాలం ఆగి ఉండడం చెప్పదగింది. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే ఎవరైనా అప్పు తీసుకొచ్చి లేదా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుని తప్పితే కానీ భాగస్వాములు మటుకు చేయకండి. కుటుంబ పరంగా జీవిత భాగస్వామి సలహాలు సూచనలు ఎంతగానో మేలు చేస్తాయి. మీరు చేసే ప్రతి కార్యక్రమాలను దైవానుగ్రహం ఉంటుంది. ఎంత చేసినా కష్టపడినప్పటికీ కొద్దో గొప్ప మార్పు అనేది రాకుండా ఉండదా అనే ఆలోచన ఉంటుంది. అది భవిష్యత్తులో బాగుంటుంది. సినీ కళారంగాల వారికి, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, బ్యూటిషియన్స్, కాస్మెటిక్స్, వైద్య వృత్తులు ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. చిన్న చిన్న ఇబ్బందులు తప్ప ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం ఉంటుంది. చక్కగా ప్రతిరోజు ప్రతినిత్యం శుక్రుడికి సంబంధించిన స్తోత్రం పఠించడం కానీ లేదా నవగ్రహ స్తోత్రం పఠించడం కానీ చెప్పదగిన సూచన. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతోటి దీపారాధన చేయండి. గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి. గణపతి అష్టోత్తరం కానీ లేదా గణపతి గకారక అష్టోత్తరంతో గరికతో పూజ చేయడం శ్రేష్టం. అది మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగానే ఉంది. మంచి మార్కులు తెచ్చుకోవడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏమీ ఏర్పడవు. విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. వచ్చిన అవకాశాలని ఉపయోగించుకోవడం చెప్పదగినది. స్నేహితులు దూరంగా ఉండడం, దుర్వ్యసనాలకు దూరంగా ఉండడం చెప్పదగిన మరో ముఖ్యమైన విషయం. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా మధ్యస్థ ఫలితాలే ఉంటాయి. స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. గైనికి సంబంధించిన ఇష్యూస్ ఉండే అవకాశం గోచరిస్తుంది. మెంటల్ టెన్షన్స్ ఎక్కువగా ఉంటుంది. కోపతాపాలకి గురి అవ్వడం ఇటువంటి జరుగుతుంటాయి. ప్రశాంతంగా ఆలోచించి ఏ కార్యక్రమమైనా చేయండి, సత్ఫలితాలు ఇస్తాయి. తొందరపడి తీసుకునే నిర్ణయాలు, తొందరపడి చేసే కార్యక్రమాలు ఏదైతే ఉన్నా సరే అవి దుష్ప్రభావాలకు దారితీసే అవకాశం గోచరిస్తుంది. జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తుతో దీపారాధన చేయండి. అదేవిధంగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు గురువారం కానీ మంగళవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.